నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే జుట్టు కోడి ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. నాటుకోడి ఇది మరి చాలా అంటే చాలా బాగుంటుంది ఈ విధంగా ప్రిపేర్ చేస్తే. ఒకసారి మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. చూడండి, ఇక్కడ నేనైతే ఒక కేజీకి ఎక్కువే ఉంటుందండి చికెన్ తీసుకున్నాను. కోడి నాటుకోడి తీసుకొని శుభ్రం కట్ చేసుకొని తీసుకొని వచ్చాము. శుభ్రంగా కడిగేసి అలా కొంచెం ఒక స్పూన్ అల్లం పేస్టు, ఒక స్పూన్ అంత పసుపు, ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసి ఇదంతా కూడా ఇలా కలిపేసుకొని ముందుగా మనం దీన్ని ఉడికించుకోవాలి. అలా ఉడికించుకుంటే మనకు త్వరగా ఫ్రై అయిపోతుంది అనమాట. ఫ్రై చేసుకునేటప్పుడు ఇది నాటుకోడి కాబట్టి మనకి ఎక్కువ విజిల్స్ రావాల్సి ఉంటుందండి. ఇది అందరికీ తెలిసిన విషయమే, కానీ కొంతమందికి తెలియదు. తెలవని వారు ఎవరైనా ఉంటే ఈ విషయాన్ని అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు దీనిలోని రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఇది ఉడకడానికి కొంచెం వాటర్ ఎక్కువే పడుతుంది, ప్లస్ ఎక్కువ విజిల్స్ రావాల్సి ఉంటుంది. ఎక్కువ అంటే ఒక ట్వంటీ దాకా విజిల్స్ వస్తే సరిపోతుంది. ఈ గ్లాస్తోనే రెండు గ్లాసులు వాటర్ వేసాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం కూడా కలిపేసుకొని మనం కుక్కర్ పెట్టేసుకున్నాము. ఈ విధంగా ఉడికించేసుకుంటే మనకు ఫ్రై త్వరగా అవుతుందన్నమాట. నాటుకోడి కుక్కర్లో వండితేనే బాగుంటుంది. చూడండి, మనం క్లోజ్ చేసాము, కుక్కర్ కూడా రెడీ అయిపోతుంది మనకి. ఇలాగ ఒక ట్వంటీ విజిల్స్ వస్తే మనకు చాలా ఈజీగా ప్రాసెస్ అయిపోతుంది అనమాట. ఇది నాటుకోడి గుడ్లు పెట్టేది కూడా మరి చాలా బాగుంటుంది. ముందుగా బాండి పెట్టాను, స్టవ్ వెలిగించుకొని ఒక బాండీలోని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసాను. ఒక ఏడెనిమిది పావుల ఆయిల్ వేసాను. మీరు ఆయిల్ ఎంత కావాలనుకుంటారో మీరు ఎంత తినగలరో చూసి వేసుకోండి. ఉల్లిపాయలు అయితే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఒక ఐదారు పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఈ విధంగా వేసుకోవాలి. ఓల్ బిర్యానీ మసాలా అండి అన్నీ అందులో కొంచెం కొంచెంగా ఒకటి రెండు అలాగా తీసుకొని వేసుకున్నాను. తక్కువ మసాలాలతోనే చాలా బాగా రెడీ అయ్యి చేశానండి. మరి ఈ విధంగా మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. ఒక రెండు మూడు బిర్యానీ ఆకులు కూడా వేసుకొని అలాగా ఒకసారి కలుపుకుందాము. ఈ ఫ్రై ఇలా కనుక చేస్తే చాలా బాగుంటుంది. రెండు ఎలాచి దాని చెక్క కూడా వేసాను. అలా కలిపేసుకుందాం ఒకసారి. మనకి కుక్కర్లో పెట్టాం కాబట్టి ఈజీగా అయిపోతుంది అనమాట. మనం కుక్కర్లో కొంచెం వేసాం కదా అల్లం పేస్టు, అది చూసుకొని ఇందులో వేసుకోవాలి. ఒక స్పూన్ అంతా వేసాను ఇందులోని. ఇది మనకి కేజీకి కొంచెం ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ గ్రామ్స్ ఎక్కువ ఉంటుంది. దాన్ని చూసుకొని వేసుకోవాలి. మనం పదార్థాన్ని చేసుకునే పదార్థాన్ని బట్టి మనం ఏదైనా కూడా మనం వాడే ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం పుదీనా కూడా వేసాను. పసుపు కూడా అందులో వేసాం కాబట్టి మనకి ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ పసుపు వేసాను.
అలాగ పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకుంటే మనకు సరిపోతుంది. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత మనం కుక్కర్ విజిల్ అంతా పోయిన తర్వాత ఆ వాటర్తో సైతం ఇందులో వేసేసుకోవాలి. వాటర్ తీయకూడదండి, ఎప్పుడైనా దానిలో ఉన్న విటమిన్స్ అన్నీ కూడా వెళ్ళిపోతాయి. అందుకని వాటర్తో సైతం వేసుకొని ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయే విధంగా మనం ఉడికించుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్ కానీ పెట్టుకొని మీకు టైం ఉంటే సిమ్లో కానీ పెట్టుకుంటే కుక్ అవుతుంది. ఈ విధంగా ఉడికించేసుకోవాలి. తక్కువ మసాలాలతోని చాలా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది మనకి ఎప్పుడు చేసే విధంగా కాకుండా నాటుకోడి తీసుకున్నప్పుడు ఇలా ఈ విధంగా కనుక ప్రిపేర్ చేస్తే మాత్రం చాలా మాత్రం ఎంజాయ్ చేస్తారు ప్రతి ఒక్కళ్ళు కూడా, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మనం మామూలుగా చికెన్ ఎప్పుడూ చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఈ విధంగా ప్రిపేర్ చేస్తే మాత్రం ఒక్క ముక్కు కూడా వదిలిపెట్టరు, అంత రుచిగా వచ్చిందనమాట. మరి ఈ విధంగా ఉడికించేసుకుంటూ ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ని చూసేద్దాము. ఒక స్పూన్ అంత ధనియాల పొడి వేసాను. ఒక ధనియాల పొడి వేసుకున్న తర్వాత కొంచెం చికెన్ మసాలా వేస్తున్నాను. ఇది చాలా పోతే చూసి కొంచెం వేసుకోవచ్చు, మరి చికెన్ కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి చూసి వేసుకుందాం తర్వాత. ఇలా వేసుకుని మసాలాలు కలుపుకుందాం ఒకసారి. ఈ విధంగా కలిపేసుకొని ఉడికించేసుకుందాం. చూడండి, మనకి ఇక్కడ వాటర్ కూడా మొత్తం కూడా ఇంకిపోతుంది మనం కుక్కర్లో వేసిన వాటరు. ఇప్పుడు కారం అయితే నేను ఒక స్పూన్ ఉన్నర కారం తీసుకున్నాను. మీరు కారం మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకుని ఎంత తినగలరు. మరి మనం చికెన్ ఎక్కువగా చేసుకుంటే దాన్ని బట్టి చేసి వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ ఉన్నర వేసాను కారం అయితే. వేసిన తర్వాత ఈ విధంగా కలుపుకుందాం మనము. అలా కలుపుకుంటే మొత్తం కూడా ముక్కలకు పడుతుంది, చి చికెన్ ముక్కలకు అంతా కూడాను కారం పడుతుంది, ఇప్పుడు టేస్టీగా ఉంటుందన్నమాట. కొంచెం చికెన్ మసాలా తగ్గినట్టు అనిపించింది, మరి కొంచెం వేసాను. అది చూసి వేసుకోవాలి. అలాగా చూడండి, మనకెంత కలర్ఫుల్గా నాటుకోడి చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. మరి ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. ఎలా ఉందో మా కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మర్చిపోకండి. లాస్ట్లో కొంచెం కసూరి మేతి వేసాను. దేనిలోనైనా కసూరి మేతి వేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విషయాన్ని మాత్రం ఎవ్వరు కూడా మర్చిపోవద్దండి. ప్రతి ఒక్కరు కూడా దాని టేస్ట్ వేరే ఉంటుందన్నమాట. అందుకని కసూరి మేతి లాస్ట్లో వేసుకుంటే మనకు ఆ రుచి వేరుగా ఉంటుంది కమ్మగా. కొంచెం కొబ్బరి పొడి వేస్తున్నాను లాస్ట్లోని, వే ఎండి కొబ్బరి పొడి ఒక స్పూన్ అంతా. అలా కలుపుకున్నాము. ఇది వేసుకున్న తర్వాత అలా కలిపేసుకుందాము. ఇప్పుడు నేనైతే సిమ్లో ఉంచి దీన్ని కలుపుతున్నాను. మనకు మొత్తం వాటర్ అంతా కూడా ఇంకిపోయిందనమాట. అలాగే లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఆ కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందామండి. అలా కలిపేసుకొని ఈ విధంగా మనం పక్కకు తీసేసుకున్నాము. మనకు రెడీ అయిపోయింది. ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసాను. దీని ఫ్లేవర్ చాలా బాగుంటుంది లాస్ట్లో వేసుకుంటే. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. మరి మన దుర్గా ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టడం మర్చిపోకండి. మేము పెట్టే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ అందుతాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకి ఎంతో గుమగుమలాడే నాటుకోడి జుట్టు కోడి ఫ్రై రెడీ అయిపోయింది. మరి జుట్టు కోడి ఫ్రై మీరు కూడా రుచి చూడాలి అంటే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మరి రుచి కూడా ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ ఇవ్వండి. Thank you. Bye bye.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.